అందరికీ hi, welcome to our channel. చాలామంది అయితే ఈ హెయిర్ ప్యాక్ హెయిర్కి పెడతా ఉంటారు, కానీ అసలు ఎందుకు పెడతారు, వీటి వల్ల యూజెస్ ఏంటో కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడైతే మనం అవన్నీ చెప్పుకుందాం. నేనైతే గోరింటాకు
వాటర్తో వాష్ చేసి ఇవంతా కూడా కోసుకుంటున్నాను. వీటి వల్ల చాలా యూజెస్ ఉంటాయి. నెక్స్ట్ నేను మందార పూలు కూడా కోసుకున్నాను. ఇంకా గోరింటాకు అండ్ నెక్స్ట్ మందార ఆకులు. మందార ఆకులను అయితే మంచిగా వాటర్తో అయితే బాగా కడిగేయాలి. ఇలా కడగడం వల్ల ఆకుకు పట్టిన దుమ్ము ఇంకా ధూళి అంతా కూడా పోతుంది. అండ్ దోమలు కూడా వీటి మీద మొత్తం చిన్న చిన్న గుడ్లు లాంటివి పెడతాయి. ఇలా కడగటం వల్ల అవన్నీ కూడా పోతాయి. అండ్ చిన్న చిన్నగా ఉన్నవి ఆకులకి బూజు అదంతా కూడా పోతుంది. నెక్స్ట్ దీన్ని మంచిగా మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. వన్ బై వన్ ఈ విధంగా అన్నీ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి మనం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చాలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. గోరింటాకు జుట్టుకు సహజమైన రంగు, మెరుపు ఇవ్వడంతో పాటు చుండ్రును తగ్గించి జుట్టు రాలడాన్ని నివారించి ఒత్తుగా ఆరోగ్యంగా పెరిగేలాగా చేస్తుంది. నెక్స్ట్ జుట్టు కూడా నున్నగా మెత్తగా మెరిసేలాగా చేస్తుంది. మంచి కండిషనర్ లాగా అయితే గోరింటాకు మనకు పనిచేస్తుంది. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి బాగా యూజ్ అవుతుంది. చుండ్రు దురదను అన్నిటినీ తగ్గిస్తుంది. నేనైతే ఇది పెట్టడానికి ఒక హెల్ప్ అయితే తీసుకున్నాను. మా ఇంటి పక్కన ఉన్న పెద్దత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే నేను పెట్టేసుకున్నాను. జుట్టును మంచిగా చిన్న పాయలుగా విడదీసి కుదుళ్ళ నుంచి చివర్ల వరకు పేస్ట్ని బాగా రాయాలి. 2-3 గంటలు లేదా పూర్తిగా ఆరిపోయే వరకు ఉంచి ఆ తర్వాత షికాకాయ షాంపూ ఉంటే మీ దగ్గర దాంతో తలస్నానం చేయండి, లేకపోతే నార్మల్ షాంపూతో కూడా వాష్ చేయండి. మనం మందార పూలను కూడా యాడ్ చేసాం. వాటి యూజెస్ కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. మందార పూలలో అమైనా ఆమ్లాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి కెరటిన్ ఉత్పత్తిని పెంచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. జుట్టు మూలాలను బలంగా చేసి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. మందార పూలు యూజ్ చేయటం వల్ల చుండ్రును తగ్గించడంలో బాగా యూజ్ అవుతాయి. జుట్టును తేమగా ఉంచి మెరిసేలాగా సిల్కీగా మృదువుగా చేస్తుంది. ఇంకా చిక్కులు పడకుండా కూడా చేస్తుంది. తెల్ల జుట్టు రాకుండా ఈ మందార పూలు అయితే బాగా యూజ్ చేస్తాయి.
ఇంకా చాలామందికి హెయిర్ ఫాల్ బాగా అయ్యి బట్టతల కూడా వస్తుంది కదా, ఈ పువ్వులు యూజ్ చేయడం వల్ల బట్టతల రాకుండా కూడా కాపాడుతుంది. అండ్ మందార ఆకులు జుట్టుకు చాలా మంచివి. మందార ఆకుల్లో విటమిన్ సి, విటమిన్ ఏ మరియు ఇతర పోషకాలు బాగా ఉంటాయి. జుట్టు కుదుళ్లను బాగా బలోపేతం చేసి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు మనకు బాగా ప్రోత్సహిస్తాయి. ఇన్ని యూజెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ మూడు కలిపి పేస్ట్ అయితే వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవడం వల్ల మన హెయిర్ అయితే చాలా బాగా గ్రోత్ అవుతుంది. అండ్ మా హస్బెండ్కి కూడా నేను అప్లై చేశాను, తనకు చాలా డాండ్రఫ్ వచ్చింది. అసలు ఈ పేస్ట్ని నేను చాలా ఎక్కువగా ప్రిపేర్ చేశాను. సో తనకు కూడా అప్లై చేస్తున్నాను.
ఈ పేస్ట్ అసలు మనం అప్లై చేస్తుంటే హెయిర్లోంచి వేడి, ఇంకా తలలోంచి బాగా అసలు వేడి అనేది కూడా బయటకు వచ్చేది మనకు తెలుస్తుంది. ఇంకా మన స్కాల్ఫ్ కూడా చాలా కూల్గా ఉంటుంది, చాలా మన మైండ్ కూడా అసలు చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
ఇలా పేస్ట్ అయితే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, మన పిల్లలకు కూడా అప్లై చేయొచ్చండి. స్కాల్ఫ్కి అయితే చాలా కూల్గా ఉంటుంది వాళ్ళకు కూడా. మందార ఆకులు యూజ్ చేయటం వల్ల జుట్టు మూలాల నుంచి జుట్టుకు జీవం పోసి జుట్టు రాలడాన్ని బాగా తగ్గిస్తుంది. మందార ఆకులతో చేసిన హెయిర్ ప్యాక్లు చుండ్రును తగ్గించడంలో బాగా యూజ్ అవుతాయి. మందార ఆకులో శ్లేషం సహజ కండిషనర్గా బాగా పనిచేస్తుంది. Please like the video. మీరు వీడియో లైక్ చేస్తే ఇంకా మరి కొంతమందికి మన వీడియో వెళ్తుంది. Please subscribe my channel. Thank you for watching.